సోన్ రేకుల రకాలు ఏముండవు, సోన్ రేకు ఒకటి ఉంటుంది, కానీ వీటిలోనే సింధూరాలు అని ఉంటాయి. అవి కూడా ఎట్లా ఉంటాయి కానీ అవి వేరే ఉంటాయి సింధూరాలు.
సింధూరాలు. సింధూరం పసంద్ అంటే
అవి విమాన పసంద్ కాయలు అవి. ఇవి వచ్చేసి ఇది సో ఇది షుగర్ లెస్ కాయలు, షుగర్ లెస్ కాయలు ఇవి.
షుగర్లెస్ కాయలు.
షుగర్ ఉన్న వాళ్ళు.
ఇలా ఇదిగో నన్ను నన్ను తీసుకుంటున్నా,
అదే నేను పడిపోయాగా
నువ్వు వచ్చావు, నన్నేం చేయమంటావు?
తీసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కిని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఉలవపాడులోని మామిడికాయల మార్కెట్ని మీకు చూపించబోతున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ సూచనలు సలహాలు ఎప్పటికప్పుడు నాకు ఇవ్వండి. మీ సహకారం ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. మామిడికాయల మార్కెట్ చూద్దాం రండి. మా ఏం మామిడికాయలు మా ఏ
బంగినపల్లి.
బంగనపల్లి,
బంగినపల్లి అండి అయ్యి.
బంగనపల్లి ఎన్నైనా చెట్టు మాగిన కాయలు మా ఏ
చెట్టు మాగిన కాయ ఇదిగో పెద్ద కాయ చూసుకో.
చెట్టు పళ్ళు అయ్యి
పయ్యారు కాబట్టి చేస్తున్నాం అంతా అంతా వదిలిపెట్టేసి.
మా
ఏట్రా పాపం.
నీ ఫోటోలు తెస్తున్నాడు, పన్నెండు వందలు చేస్తున్నావు.
ఇంకా ఏమైంది?
ఒకసారి చెప్పావనుకో ఎత్తుకెళ్తారు, నీ ఇష్టం. సార్
ఏడికి వెళ్తారు? పాపం మంచి అయినా
లేదులే, ఈ బంగనపల్లి కాయలమ్మా అయ్యి.
బంగినపల్లి, ఒరిజినల్ బంగినపల్లి.
బంగనపల్లి ఒరిజినల్ బంగనపల్లి.
సార్ మాకు బంగినపల్లి నలభై కాయలు పెడుతున్నాము.
బుట్టకి ఎన్ని ఉంటాయి అమ్మా? వీటి వీటిలో ఏ కాయలు అంటమ్మా? చెరుకు రసాలు. ఇవి బాగా మాగి ఉన్నాయి కాయలు. పల్లికాయలు ఎన్ని కాయలు ఉంటాయి మా బుట్టకి? యాభై. రేటు ఇప్పుడు చెరుకు రసాలు నలభై కాయలు ఉంటాయి బుట్టకి, తొమ్మిది వందలు చెప్తున్నారు. మహాబేరం ఆడితే ఇంకొక వంద రూపాయలు ఏమైనా తగ్గిస్తారేమో. అయితే కాయలు చిన్నవి ఉన్నాయి. చూద్దాం ఇంకా ఎన్ని రకాల కాయలు ఉన్నాయో. ఇక్కడైతే ఉలవపాడులో ఫేమస్ బంగనపల్లి, చెరుకు రసాలు, ఈ రెండే ఇక్కడ దొరుకుతాయి. ఈ ఉలవపాడు నేల అంటేనే ఆ మామిడికాయలకి ప్రసిద్ధి, అంత తీయగా ఉంటాయి అన్నమాట ఇవి. చూడండి మార్కెట్ ఈ విధంగా ఉంటుంది. ఇలా బాక్సుల్లో తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఎటు చూసినా మామిడికాయలే మామిడికాయలు, మామిడికాయలే మామిడికాయలు. ఈ కాయలైతే మా స్నేహితుని కోసం కొన్ని పార్సల్ చేసి పెట్టాను ఇక్కడ, నాలుగు బాక్సులు. అన్ని బంగనపల్లేనమ్మా ఇవి.
చూసారా, ఆటోల్లోంచి చుట్టుపక్కల ఈ ఉలవపాడు చుట్టుపక్కల ఉన్న తోటల్లోంచి ఫుల్గా మార్కెట్కి వస్తాయి కాయలు. ఉదయం నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు ఉంటుందంట మార్కెట్. అయితే ఈ మార్కెట్ ఇక్కడ చూస్తుంటే ఒక లైట్ లేదు, ఒక షెడ్ లేదు, ఓపెన్ ప్లేస్ లోనే మార్కెట్ ఉంది. ఇది నచ్చితే బేరం ఆడడం, మంచి కాయలు చూసుకోవడం, బేరమాడి తీసుకుని వెళ్ళడమే. అన్ని బంగనపల్లి. ఇమాం పసంద్ కాయలు కనిపిస్తాయేమో అని చూస్తున్నాను, కానీ ఒక్క కాయ కూడా కనపడటం లేదు. ఇమాం పసంద్ కాయ, ఇమాం పసంద్ చూద్దామంటే కూడా కనిపించడం లేదు. అన్ని బంగనపల్లి ఆ రసాలు. ఆ రసాలు కూడా వ్యాపార మిత్రుడు పరిచయం అయ్యారు. ఆయన పేరు అశోక్. ఆయన మీది ఉలవపాడేనండి?
ఉలవపాడే.
ఉలవపాడే. ఆ మీరు ఇదే బిజినెస్ చేస్తుంటారు ఈ సీజన్.
అవును, ఇదే బిజినెస్. అవును, మూడు నెలలు.
ఈ సీజన్ ఎంతకాలం ఉంటుంది ఇది? ఇట్లా మూడు నెలలు ఉంటుంది.
అవును,
ఓకే, మీరు కాయలు ఈ చుట్టుపక్కల ఈ ఉలవపాడులోంచి తెస్తారా?
ఉలవపాడే కాయలు పక్కన ఉలవపాడు కాయలు ఎక్కడ తెచ్చి ఇక్కడే అమ్ముతాం.
పక్క ఇక్కడే అమ్ముతారు.
అవును,
ఇక్కడ ఎక్కువగా దొరికే కాయలు బంగనపల్లి చెరుకు రసాలే దొరుకుతాయి.
బంగినపల్లి చిరుకు రసాలు. అవును,
ఎలా అండి ఇది? ఇప్పుడు వానలు పడినప్పుడు కాయలు తీగ తీగ వస్తాయి.
వాన తీగ ఎప్పుడు ఉలవపాడు కాయ అంటే తీగ ఉంటుంది. స్టేట్ లెవెల్లో తీగ ఉంటుంది ఉలవపాడు కాయ అంటేనే.
ఉమ్.
ఆ, కాయ గురించి ఇబ్బంది లేదు. వాన పడ్డా వాన పడకపోయినా కాయ బాగుంటుంది.
ఆ అంటే వాన పడిన తర్వాత కాయ కొంచెం తీపి వస్తుందని విన్నాను, అది ఎంతవరకు నిజం అండి?
వస్తే డెఫినెట్ తీపి ఉంటుంది. వాన పడినా పడకపోయినా ఉలవపాడు కాయ టేస్ట్ వేరే ఉంటది.
ఆ
అది వాన నుంచే టేస్ట్ ఏం రాదు, తీపి ఏం రాదు. వాన పడకపోయినా తీగ ఉంటుంది. ఉలవ ఉలవపాడు కాయ టేస్ట్ బాగుంటది.
తీయగానే ఉంటుంది కాయ. ఇక్కడ దొరికేది రెండే రకాలు, ఆ చెరుకు రసము, బంగినపల్లి, ఇదే ఫేమస్ అంతే. ఇంక వేరేగా ఇమాం పసంద్ అవి.
వస్తాయి ఉంటాయి కానీ ఫేమస్ ఇవి మార్కెట్ లో ఫేమస్.
ఆ ఇమాం పసంద్ ఎప్పుడు రావచ్చండి ఒకవేళ వస్తే?
అయిపోయింది, సీజన్ అయిపోయింది.
సీజన్ అయిపోయింది, ఇమాం పసంద్ సీజన్ అయిపోయింది.
ఆ, అవి అయిపోయింది. స్టార్టింగ్ లో వస్తుంటాయి ఏమో
ఇమాం పసంద్ స్టార్టింగ్ లో వస్తాయి, అయిపోయింది.
అయిపోయింది. ఫైనల్ దాకా ఉండే చెరుకు రసాలు బంగినపల్లి
అయ్యే ఇది ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది సీజన్? ఇది ఇంకొక నెల ఉంటుంది.
ఇంకొక నెల ఉంటుంది.
నాకు తెలిసి ఒకప్పుడు మార్కెట్ ఊర్లో ఉండేది, ఊరు ఊరు బయట ఇప్పుడు పెట్టారు. అంటే నేషనల్ హైవే నుంచి ఉలవపాడు ఊర్లకు వచ్చే వచ్చే టర్నింగ్ లో పెట్టున్నారు మార్కెట్. ఇది మార్కెట్ చూస్తే ఊర్లో ఉన్నప్పుడే బాగుంది. ఇక్కడ చూస్తే చెట్ల కింద వాన పడేటట్టుంది, వానకు తడిసిపోతాం, ముద్దయిపోతాం. అయినా వాళ్ళు అక్కడే ఉండాల్సిందే. తార్పాలిన్ పట్టలు కప్పుకొని అవి కప్పుకొని వాళ్ళ వ్యాపారాలు చేస్తూనే ఉన్నారు. చూడండి, ఇది ఉలవపాడు మార్కెట్, మామిడికాయల మార్కెట్. చూసారా, దూరంగా హైవే కనిపిస్తుంది, వెనక లారీలు బస్సులు వెళ్తున్నాయి. హైవే కానుకొని ఊర్లోకి వచ్చే చోట పెట్టున్నారు ఇప్పుడు మార్కెట్. ఒకప్పుడు ఊర్లో ఉండేది.
చూసారా ఫ్రెండ్స్, పల్లె వెలుగు బస్సులు కూడా ఊర్లోంచి వచ్చాయి. ఇటు వచ్చి ఒంగోలు వెళ్ళే వైపు ఇటు వస్తాయి. మామిడికాయల మార్కెట్ పైనుంచి వస్తాయి. చూడండి, ఒంగోలు వెళ్ళే బస్సు అది. కావలి ఒంగోలు ఒంగోలు వెళ్ళే పల్లె వెలుగు బస్సు అది. చూడండి, ఇటు ఇటు ఒంగోలు వైపు వెళ్తుంది. ఇటు విజయవాడ నుంచి వచ్చే బస్సులు కూడా, కార్లు కూడా ఇక్కడ వెళ్ళి మార్కెట్లో కాయలు కొనుక్కొని వెళ్తూ ఉంటారు చక్కగా. చూసారా, అటు ఒంగోలు వైపు వెళ్ళేది ఆ బస్సు చూడండి, అటు నుంచి తిరిగి ఒంగోలుకి వెళ్తుంది. విజయవాడ వైపు నుంచి వచ్చే బస్సులు, లారీలు ఇవి ఇలా వచ్చి ఈ రూట్లో మీకు కనిపించేదే ఈ మామిడికాయల మార్కెట్. చూసారా ఎంత సౌకర్యంగా ఉందో సౌకర్యవంతంగా ఉందో. మీరు వచ్చి కాయలు కొనుక్కొని మీరు మళ్ళీ హైవేకి చక్కగా వెనక్కి తిరిగి వెళ్ళిపోవచ్చండి. ఈ ఈ ఈ అవకాశాన్ని మీరు వినియోగించదలుచుకుంటే సూపర్.
సువర్ణరేఖ కాయల్లో మళ్ళీ రకాలు ఉంటాయనా?
సోన్ రేఖల రకాలు ఏమన్నా సోన్ రేఖ ఒకటి ఉంటుంది, కానీ వీటిలోనే సింధూరాలు అని ఉంటాయి. అవి కూడా ఎట్లా ఉంటాయి కానీ అవి వేరే ఉంటాయి సింధూరాలు.
సింధూరాలు. సింధూరాలు వేరేగా ఉంటాయి.
ఆ సింధూరాలు వేరే ఉంటాయి, జిలేబు కాయలు అని ఉంటాయి. అవే జిలేబు ఉంటుంది, ఇంకో పులిహోర కాయలని చాలా వీటిలో కూడా రకాలు ఉంటాయి.
అవి ఉంటాయి,
కానీ సోన్ రేఖ అనేది మొత్తం కలరే వస్తుంది, ఒకటే కలర్ వస్తుంది చెట్టు మీద.
రకాలు ఉంటాయి. కలర్ వస్తుంది, ఒకటే కలర్. కాయ ఎలా కూడా తీయగా ఉంటుంది అన్నది
చా చాలా తీయగా ఉంటుంది, రసాల టైప్ అనమాట ఇదంతా.
రసాల టైపు
రసాల టైపు చాలా టేస్ట్ ఉంటుంది కాయ.
టేస్ట్ ఉంటుంది. ఇది ఇమాం పసంద్
విమానం పసంద్ వచ్చేసి అది అది
ఇయ్య ఇయ్యనా ఇమాం పసంద్ అంటే?
అవి విమానం పసంద్ కాయలు అవి.
దీనికి బంగినపల్లికి ఏందన్నా తేడా?
దీనికి బంగినపల్లికి వచ్చేసి ఇవి వచ్చేసి ఇది సో ఇది షుగర్ లెస్ కాయలు, షుగర్ లెస్ కాయలు ఇవి.
షుగర్లెస్ కాయలు
షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా తినచ్చు.
అని తీయగా ఉంటుంది కానీ షుగర్లెస్ కాయలు అనమాట.
ఆ తీయగుంటుంది, షుగర్ లెస్ కాయలు.
ఇది ఇమాం పసంద్ అనేది తీపి ఉండదు, తక్కువ తీపి ఉంటుంది.
అంత తీపి ఉండదు, అంత తీపి ఉండదు, తక్కువ తీపి ఉంటుంది, తక్కువ తీపి ఉంటుంది. కానీ ఇది షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ తింటారు.
తినొచ్చు, షుగర్ ఉండేవాళ్ళు నిర్భయంగా తినొచ్చు, ఏం భయపడని అవసరం లేదు, ఏ ఇబ్బంది లేదు.
అందరూ ఎవరైనా తినచ్చు, షుగర్ వచ్చిన తినచ్చు, ఎవరైనా తినచ్చు. విటమిన్ కూడా విటమిన్స్ చాలా ఎక్కువ ఉంటాయి వీటిలో కూడా.
షుగర్ ఉండే షుగర్ ఉండేవాళ్ళు తినొచ్చు అనమాట, భయపడకుండా తినొచ్చు కాయలు. ఇంకా అందంటే ఈ రసాలు బంగినపల్లి అంటే స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది కదా, అవన్నీ రొటీన్
ఎవరైనా తినచ్చు ఈ కాయలు. అవన్నీ రొటీన్, అవన్నీ అవన్నీ రొటీన్. ఇవి వచ్చేసి ఎకరాకు వచ్చేసి ఒక చెట్టు రెండు చెట్లు, ఇదంతా ఎక్స్పోర్ట్ కాయ, ఇదంతా ఎక్స్పోర్ట్ వెళ్ళిపోద్ది ఇదంతా.
ఎక్స్పోర్ట్ కాయ.
బెంగళూరు వచ్చేసి బెంగళూరు కానీ పెద్ద వస్తుంది దీంట్లో సైజు.
దాంట్లో సైజులు పెద్దవి రావనా?
ఇప్పుడు ఎండింగ్ కాబట్టి మొత్తం అయిపోయి ఈ సైజు వస్తుంది, లేదంటే దీంట్లో అరకిలో దాకా వస్తుంది కాయ, అరకిలో వెయిట్ వస్తుంది దీంట్లో.
పెద్దవి వస్తాయి, అరకిలో దాకా వస్తుందా? అంటే నేను ఒకసారి అవి అవి పెద్ద పెద్ద కాయలు వేలాడి తీసుంటారే అవి, అది అది
చాలా పెద్ద అవి అవి పెద్ద పెద్ద కాయలు రౌండ్గా కావాల్సి అది తీ మామిడి అది.
తీయ మామిడి,
దాన్ని తీ మామిడి అని ఇప్పటి నుంచి మేము కొబ్బరి మామిడి, తీ మామిడి అట్లా అంటుంటారు, అది ముంత మామిడి అని, అంటే ఏరియాకి ఒక రకం పేర్లు అట్లా.
కొబ్బరి మామిడి, కొబ్బరి మామిడి, తీయ మామిడి అని పిలుస్తుంటారు, ముంత మామిడి. మీరే ఏదైనా ఇదే బిజినెస్ ఎట్లన్నా?
మాది ఇదే బిజినెస్, మా ఇదే బిజినెస్.
బిజినెస్ బిజినెస్ అంటే మీ పేరు, మీ షాపు ఏదన్నా మీరు చెప్పగలరా?
అంత తోటలు తీసుకొని మా నా పేరు బ్రహ్మనాయుడు.
ఓకే,
మా షాప్ వచ్చేసి చాగుల దగ్గర, మా షాపు చాగుల దగ్గర షాపు.
చాగోల దగ్గర. ఓకే, అంటే మీకు ఏమైనా తోటలు మీరు లీజుకు తీసుకుంటారా లేకపోతే సొంత తోటలు?
తోటలు ఉంది, లీ లీజుకి తీసుకుంటాం, సొంత తోటలు కూడా ఉన్నాయి.
తోటలు కూడా సొంత తోటలు కూడా ఉన్నాయి.
ఈ సంవత్సరం ఇంత పెద్దగా దిగుబడి ఏం లేదు ఈ సంవత్సరం.
అదే చాలామంది చెప్పారు నాకు, నేను ఎంక్వైరీ చేస్తే ఈ సంవత్సరం ఏదో వైరస్ వచ్చిందని, పూత రాలిపోయిందని, కాయ రాలేదని చెప్తున్నారు.
అవునవును, టిప్స్ అనేసి అది చాలా సన్నగా ఉంటుంది పురుగు. అది ఆ పురుగు వచ్చేసి మొత్తం పూత పిండి పడకుండా చేసేసింది టిప్స్, దానివల్ల దిగుబడి లేదు.
చేసేసింది, దానివల్ల ఈ సంవత్సరం దిగుబడి లేదు. జనరల్గా నేను అక్కడ మార్కెట్ ఊర్లో ఉన్నప్పుడు ఒకటి రెండు సార్లు వచ్చిన్నాను, చాలా హెవీగా ఉండేది స్టాక్, ఇప్పుడు చాలా తక్కువగా ఉంది.
అవును, తక్కువ. అసలు మా ఆగస్టు దాకా ఉండేది సరుకు, ఆగస్టు దాకా సరుకు ఉండేది.
అవునవును.
ఇప్పుడు ఇప్పటికే అయిపోయింది.
ఇప్పుడు మ్యాక్సిమం ఎంత ఎన్ని రోజులు ఉంటుందన్నా?
జూన్కే జూన్కే ఎండింగ్ అయిపోద్ది, జూన్కే ఎండింగ్ అయిపోద్ది.
జూన్కి ఎండింగ్ అయిపోద్ది,
ఇంకెందాక టెన్ డేస్లో మొత్తం ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోద్ది.
నైంటీ పర్సెంట్ అయిపోద్ది,
ఇదివరకు ఆగస్టు దాకా ఉండేది, ఇప్పుడు తొందరగా అయిపోతుంది.
తొందరగా అయిపోద్ది.
అంటే ఇది ఎన్ని గంటల దాకా నడు- నడుస్తుంటుంది మార్కెట్ ఇది?
సాయంత్రం నాలుగు గంటల దాకా.
సాయంత్రం నాలుగు.
ఆ, నాలుగు గంటల దాకా ఇట్లా ఉంటుంది, తర్వాత తక్కువ అయిపోతుంది.
తగ్గిపోయాయి తగ్గిపోయాయి.
ఇది మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
చాలా thanks అండి, మంచి సమాచారాన్ని ఇచ్చారు.
ఓకే అండి.
ఆ, మీ అందరికీ నా thanks.
Okay అండి.
మీ పేరు బ్రదర్? మణికంఠ. ఇక్కడ మీది ఉలవపాడేనా? మార్కెట్ చిన్నదైనా చిన్న ప్లేస్లో ఉన్నా ఇక్కడ తిరగడం చాలా కష్టం. చాలా బిజీ బిజీ బిజీగా ఉంది. చూడండి, అన్ని ఆటోలు, ఆటోల మధ్యలో దారి చూడండి, అన్ని దారి అంతా ఇరుక్కొని దారి లేకుండా ఉన్నాము, దారిలో ఇరుక్కుపోతున్నాము. అంటే మంచి బిజినెస్ టైం ఇది. ఇంట్లో ఎంత శబ్దం, చెవులు పగిలిపోతున్నాయి ఆటోలు ఆటోల శబ్దంతో. ఇది చెక్క పైకి లేస్తుందా? వెనకేసి ఇద్దరు కూర్చోవాలి కదా మళ్ళీ మేము. ఆ. ఆ.
అడ్డానికి పెట్టు.
అడ్డానికి పెడితే బయటకి అయితే ఇట్లా అయితే దాని మీద ఉంటాయి కొద్దిగా.
పడుతుందా అక్కడ? నెట్టాయి. మొత్తానికి ఉలవపాడులో మామిడి కలుపుకొని బయలుదేరాము కావాలకి ఆటోలో. ఒక పక్క వాన పడేటట్టుంది, అయినా ఏం లేదు, మబ్బులు మాత్రమే ఉన్నాయి. సమ్మర్ కాబట్టి ఊరికే నాలుగు చినుకులు పడవచ్చు, పెద్ద విషయం ఏం కాదు. సో మధ్యలో మార్గ మధ్యలో కూడా చూపిస్తాను. ఉలవపాడు నుంచి కావలికి ఆటోలో నా ప్రయాణం ఎలా ఉందో కూడా మీతో షేర్ చేసుకుంటాను. స్టే ట్యూన్, చూస్తూనే ఉండండి. మేమైతే ఫ్రెండ్స్ ఉలవపాడు నుంచి బయలుదేరాము మామిడికాయలు కొనుక్కొని. సో ఇక్కడ నుంచి మాకు ట్రాన్స్పోర్ట్ అంటే పల్లె వెలుగు బస్సులు ఉంటాయి, కానీ వాటిల్లో ఆ బాక్సులు వేసుకొని వెళ్ళే ఉండదు. అంటే ఫుల్గా ప్యాక్గా ఉంటారు జనాలు. ఊర్లో ఒకటి అరా బస్సు వస్తుంది కాబట్టి ఒక ఆటో మాట్లాడుకుని వెళ్తున్నాము కావలికి. సో ఆటోలో ప్రయాణం బాగానే ఉంటుంది, చల్లటి గాలి వేస్తుంది. ఉక్కపోత ఎక్కువ ఉన్నా కానీ చెమట పడుతుంది, ఒక పక్క తడిసి ముద్దయిపోతున్నాము. అయినా ఆటోలో ప్రయాణం బాగుంది, సరదాగా ఉంది. ఆ ప్రయాణంలో కనిపించే విషయాలు కూడా మీతో షూట్ చేసి మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. సుబ్రహ్మణ్యం అనే మిత్రుడు, ఆటో మిత్రుడు మాకు పరిచయం అయ్యాడు. మేము ఆయన మా ఆటోని మా హైర్ చేసుకొని కావలికి వెళ్తున్నాము. నీట్ గా చాలా చక్కగా డ్రైవింగ్ చేస్తున్నాడు. కుర్రవాడిది యాక్చువల్లీ కరేడు అంట, కానీ ఉలవపాడు కరేడు మధ్యలో తిరుగుతూ ఉంటారు ఆయన ఎక్కువ రెగ్యులర్ గా. చాలా మంచి అబ్బాయి. మాకు ఎక్కడ అవకాశం ఉంటే ఆపమంటే అక్కడ ఆపి, మాకు ఏదన్నా వన్ సైడ్ వెళ్ళాలంటే కూడా నేచర్ కాల్కి కూడా వస్తుంది, ఎక్కడ ఆపమంటే అక్కడ ఆపుతూ చక్కగా మాతో ఎంతో బాగా సహకరిస్తున్నాడు అబ్బాయి. సుబ్రహ్మణ్యం చాలా మంచి వ్యక్తి, మాకు పరిచయమైన వ్యక్తుల్లో వెరీ గుడ్ బాయ్, మాకు నచ్చాడు. డ్రైవింగ్ కూడా చాలా చక్కగా సూపర్ గా చేస్తున్నాడు అబ్బాయి, నీట్ గా చేస్తున్నాడు. మాకు కావాల్సింది సేఫ్ డ్రైవింగ్, అదే మాకు ఆ అబ్బాయి ఇస్తున్నాడు. చాలా హ్యాపీగా కూర్చో ఉన్నాము మేము. సో మా జర్నీ ఇలాగే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి.
ఇదిగోండి, హైవే అయితే ఎక్కేసాం మేము ఉలవపాడు ఊర్లోంచి. సో సిక్స్ లైన్ హైవే ఇది. మా ప్రయాణం హైవేలో మొదలైంది ఆటోలో. చూడండి వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో. చుట్టూ మామిడి తోటలు, ఎటు చూసినా మామిడి తోటలు. ఒకప్పుడు సపోటా చెట్లు కూడా ఫేమస్ ఇక్కడ, సపోటాలు కూడా ఫేమస్. కానీ చూడండి ఎక్కువ భాగం మామిడి చెట్లే ఉంటాయి. హైవేకి అటు ఇటు ఎటు చూసినా మామిడి మామిడి తోటలే తోటలు. ఇటు రోడ్ సైడ్ కూడా చూడండి మామిడి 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 పళ్ళ అంగళ్ళే ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే హైవే మీద వెళ్ళే వాళ్ళు కొనుక్కొని వెళ్తూ ఉంటారు. కూడా ఎంత మామిడికాయలు ఉన్నాయో, వాతావరణం కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. చూసారా, మామిడి తోటలే తోటలు, అన్ని మామిడి తోటలు. అటు వచ్చే అన్ని కూడా చూడండి, ఈ రైట్ సైడ్ కూడా చూడండి, అన్ని మామిడికాయలే, అన్ని మామిడి తోటలే. ఇటు పక్క చూడండి, వరుస పెట్టి అన్ని మామిడి పళ్ళు, మామిడి పళ్ళు అంగళ్ళే, అన్ని వరుసగా మామిడి పళ్ళు అంగళ్ళే. చూడండి, గమనించండి. ఇవన్నీ ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ అవుతూ ఉంటాయి ఈ మామిడి తోటలు. సో చూసారా, ఒక కారు ఆగి ఉంది. ఇలా హైవేలో ప్రయాణించే వాళ్ళందరూ కూడా ఇక్కడ మామిడికాయలు కొంటూ ఉంటారు. ఇక్కడ అన్ని రకాల మామిడికాయలు దొరుకుతాయండి. అంటే ఇప్పటికిప్పుడే తినే మామిడికాయలు, ఈ రోజు తినే మామిడికాయలు దొరుకుతాయి. పది రోజులు పదిహేను రోజుల తర్వాత కూడా తినాలనుకున్నా కానీ అటువంటి పచ్చి మామిడికాయలు కూడా దొరుకుతాయి. వాటిని బియ్యం బియ్యం బస్తాలు, బియ్యం దబరల్లో అట్లా వేసి క్యాన్లలో వేసి కానీ పెట్టుకుంటే ఆ మామిడికాయలు రోజు మాగుతూ ఉంటాయి. చక్కగా వాటిని తీసుకొని తింటూ ఉండొచ్చు, బాగుంటుంది.
ఏ డెవలప్మెంట్ ఏం లేదు, కాకపోతే ఏంటంటే.
వానలో తడిసి ముద్దయి మా ఫ్రెండ్ కోసం మామిడికాయలని పంపించే ప్రయత్నం చేస్తున్నాము. చూడండి ఎంత తడిసిపోయాను, ఫుల్ వాన పడుతుంది. బస్సులో ఎక్కించేదానికి వచ్చాము. ఇది కావల్లో ప్రస్తుత పరిస్థితి. తడిసి ముద్ద అయిపోయాము, చొక్కా తడిసిపోయి ఉంది, మొత్తం తడిసిపోయాను, ఏం లేదు, పూర ఫుల్గా తడిసిపోయి ఉన్నాం. ఇది బాక్సులు, ఇది బస్సులో ఎక్కించాలి ఇప్పుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సహకారం నాకు ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను. బాయ్. మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుసుకుందాం.